అందరిదో ఒక ఏడుపు, జగన్మోహన్ రెడ్డిది ఒక ఏడుపు. ఒప్పేసుకున్నాడు, నేను గెలిచేది కష్టం, నేను గెలుస్తానో లేదో తెలియదు, గెలుస్తాననే నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లుతుంది జరుగుతున్న పరిస్థితులు బట్టి అని చెప్పేసి ఒక ఏడుపు అందుకున్నాడు. ఆ ఏడుపు ఏంటో ఒకసారి మీకు కూడా వినిపిస్తాను చూడండి.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్ గోయింగ్ స్కీమ్స్ కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు.
సిగ్గు శరమేమన్నా ఉందా నీ బతుకు అసలు? ఎప్పుడో మార్చిలో నొక్కినట్టున్నావు, మార్చో ఫిబ్రవరి ఎండింగో. మార్చిలో నొక్కితే బటన్ మే నెల దాకా డబ్బులు పడవా? ఎలక్షన్ కూడా ఎప్పుడే వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు పడాలి? సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు కొంచెం కూడా? అసలు ఆ జనాలు ఓ మాదిరి కూడా కనబడట్లేదు నీకు. లేదంటే ఎక్కడైనా రాసి తిరుగుతున్నారు అనుకుంటున్నావు జనాలు. ఎవరన్నా కానీ చెప్పండి అయ్యా, మార్చి నెలలోనే ఎప్పుడు నొక్కాడు బటను, ఇప్పుడు ఇది మే మే నెల, ఇప్పటిదాకా డబ్బులు పడవా? మరి నువ్వు బటన్ నొక్కి ఏమి నొక్కావు అసలు? బటన్ నొక్కావా నొక్కలేదా? ఊరికే షో చేసావా అక్కడ? పిచ్చోళ్ళు కాదన్న జనం, నువ్వు పిచ్చోడివి, నువ్వు పిచ్చోడు అని చెప్పేసి మమ్మల్ని పిచ్చోడు చేయమాకు నువ్వు.
ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి
అధికారులు అందరినీ మార్చేస్తున్నారు, మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ తీసేస్తున్నారు కదా. నీతిగా నిజాయితీగా ఉండే వ్యక్తులను తీసుకొచ్చి పెడుతున్నారు, మనకు అనుకూలంగా ఉండే అధికారులందరినీ కూడా మార్చేస్తున్నారు. కష్టమే ఇంక మన గెలుపు. మన సినిమా అయిపోయిందన్న, నిజమే అన్న కదా, నీ సినిమా అయిపోయింది. ఇంకెక్కడితో సామానాన్ని సర్దుకొని పారిపోవడమే ఇంక దేశం వదిలి, ఇంకా అదొకటే మిగిలిందన్న. అసలు ఆ సందేహం లేదు, నువ్వు తట్టాపుట్ట సర్దుకొని పరిగెట్టడమే, నీ ఓటమి పక్కా అన్న. పది రోజుల్లో నీ భవిష్యత్తు మొత్తం తేలిపోద్ది. నువ్వు గెలిచేది లేదు, సచ్చేది లేదు, ఆ విషయం నీకు కూడా అర్థమైపోయింది. ఆఖరి రాగా మొదలెట్టేసావు, కానీ ఎంతో కొంత మాకు కూడా సంతోషంగానే ఉందన్ను. నీ నోటంట కూటమి గెలుపు ఖాయం అని చెప్పేసి అని ఎప్పుడైతే అన్నావో, అంటే ఇండైరెక్ట్గా అదే మాట కదా, కూటమే గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి, నేను ఏడలేకపోతున్నాను, నేను వస్తానో రానో చెప్పలేము, నేను గెలుస్తాను గెలవను చెప్పలేను అని చెప్పి నేను ఎడుతున్నావు అంటే ఎంతో కొంత మాకు సంతోషంగానే ఉంది. నువ్వు దీనికి ఫిక్స్ అయిపో అన్న, నువ్వైతే ఖచ్చితంగా గెలవు, వచ్చేది కూటమే, పక్కా రాసి పెట్టుకో.